ఇది ఇవి ఫుడ్ తీసుకోవాలి భక్షాలు.
ఇదేంటి బ్యాగ్? ఇది ఈ సైడ్ కింద బ్యాగ్ చూపించు.
ఇష్టం.
తీసే ఒక కింద దింపు, కింద బ్యాగ్
దీంట్లో దీంట్లో ఉన్నది ఓపెన్.
ఓపెన్ చేయి బ్యాగ్. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
లోపల ఉన్న బ్యాగ్ తీయండి.
కింద దివా పక్కన సైడ్ చూపి.
మీరేం ఎక్కడ?
బాటా సింగనపల్లి సరిహద్దు, nellore కడప సరిహద్దు చెక్ పోస్ట్ వద్ద ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు మరియు గౌరవ nellore ఎస్పీ గారి ఆదేశాల మేరకు చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ సీసీ కెమెరాస్ని కూడా ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ నిరంతరం సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉండేటట్టుగా ఇక్కడ జరుగుతుంది. మరియు ప్రతి వెహికల్, ఇది జిల్లా సరిహద్దు కాబట్టి ఇతర జిల్లాల నుంచి వచ్చేటువంటి ప్రతి వెహికల్ని కూడా క్షుణ్ణంగా చెక్ చేయడం జరుగుతుంది. ఎటువంటి బిల్స్ లేని మరియు లెక్కలు అకౌంట్ ఆడిట్ లేని క్యాష్ కానీ మరియు అక్రమ మద్యం కానీ తరలించే ప్రతి వెహికల్ని చెక్ చేసి సీజ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ క్రమంలో నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎటువంటి క్యాష్ కానీ మద్యం కానీ తరలించే ప్రయత్నాలు అయితే దయచేసి ఎవరు చేయొద్దు. దానికి ప్రజలందరూ సహకరించాల్సింది కోరుతున్నాను. ఈ చెక్ పోస్ట్ వద్ద ప్రతిరోజు మూడు షిఫ్ట్లు డ్యూటీ ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు చెకింగ్ ఉంటుంది. కావున వాహనదారులు, ప్రయాణికులు సహకరించవలసిందిగా కోరుతున్నాను.
సార్, ఇప్పుడు దాకా ఏమైనా చెక్ పోస్ట్ వద్ద మద్యం కానీ నగదు కానీ?
ఇప్పటి వరకు ఒక రెండు లక్షల ఇరవై వేలు బిల్స్తో లెక్కలు లేని క్యాష్ని సీజ్ చేసి ట్రెజరీకి తరలించడం జరిగింది. మరియు తమిళనాడు నుంచి తీసుకొస్తున్న లిక్కర్ ఒక మూడు ఫుల్ లిక్కర్ బాటిల్స్ని పట్టుకొని వాటిని సీజ్ చేసి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. నిరంతరం వెహికల్స్ చెక్ చేయడం జరుగుతుంది.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడూ సూపర్. T V, fridge, washing machine, A C అన్ని వస్తువులు కొనండి, సత్యాకి రండి.
మీ సత్య ఇప్పుడు nellore లో దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఏప్రిల్ పన్నెండు నుండి అత్యంత బ్రహ్మాండంగా ప్రారంభోత్సవ ఆఫర్గా ఇరవై వేల రూపాయలకు పైగా ఎక్కువ వస్తువులు కొనుగోలు చేసే అందరికీ ఒక బంగారు నాణెం ఉచితం.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడూ సూపర్. మన సత్య.